అభివందనములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ విధంగా ఉదయకాల సమయంలో మేమందరం కూడా కలిసి సంతోషంగా పాటలు పాడుకుంటూ యేసు ప్రభు వారి యొక్క మంచి శుభవర్తమానము, మీ మనసుకు సంతోషం కలిగించేది, మీ మనసుకు ఆనందం కలిగించేది, మిమ్మల్ని స్వర్గానికి చేర్చేటటువంటి ఒక మంచి మాటలను మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. కొన్ని నిమిషాలు ఇక దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు మేము ఒక పాట పాడుకుంటా రావడం మీరు అందరూ చూసింటారు కదా, పరలోక రాజ్యం చేరుటకు యేసు ప్రభువే మార్గం. అవునండి, మనమందరం కూడా స్వర్గరాజ్యంలో ఉండాలని, మనమందరం కూడా దేవునితో ఉండాలని దేవుని యొక్క నిత్యమైనటువంటి సంకల్పం అండి. ఆకలి దప్పులు లేని రాజ్యం, సూర్యచంద్రులు లేని రాజ్యం, దేవుడైనటువంటి ప్రభు ప్రకాశించేటటువంటి ఆ రాజ్యంలో నిన్ను నన్ను ప్రవేశపెట్టాలనేది దేవుని యొక్క నిత్యమైనటువంటి సంకల్పం. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే మానవులమైన మనమందరం కూడా పాపాత్ములమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ పాప హృదయంతో మనం దేవుని చూడలేం, ఈ పాప హృదయంతో మనం స్వర్గరాజ్యంలో ప్రవేశించలేం. కనుక ఈ దినాన మానవుని మనం చూస్తే మానవుడు ఎంత సంపాదించినప్పటికీ, ఎంత తిన్నప్పటికీ మానవ జీవితంలో తృప్తి లేదు. దానికి కారణం మానవులో ఉన్నటువంటి పాపం. ప్రియమైన సోదరి సోదరుడా, ఈ పాపాన్ని తీసివేయాలని, నీ జీవితంలో శాంతినివ్వాలని, నీకు సమాధానం ఇవ్వాలని, నిన్ను పరలోక రాజ్యం చేర్చాలని సృష్టికర్త అయినటువంటి దేవుడే నరావతారిగా భూమి మీదకి అరుదించినాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారండి. యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినాడు. అనేక మంది కుంటివారు యేసు ప్రభు దగ్గరికి వచ్చినారు, వారి కాళ్ళని ఇచ్చినాడు. అనేక మంది దయ్యములు పట్టినటువంటి వాళ్ళు యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చినారు, వారి దయ్యాలను యేసు ప్రభు వెళ్ళగొట్టినాడు. అనేకమైనటువంటి రోగులను యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చినారు, యేసు ప్రభు ముట్టగానే వారి రోగాలన్నీ కూడా బాగైపోయినాయి. అంతేకాదు, ఆయన గాలి సముద్రమును గద్దింపగానే అవి నింబలింపబడినాయి. ఆ విధంగా చనిపోయి 3 రోజులు కుళ్ళిపోయినటువంటి లాజర్ దగ్గరికి వచ్చి లాజరు బయటికి రమ్మని పిలవగానే వెంటనే లాజరు బయటకు వచ్చినాడు. ఈ విధంగా ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినాడు. అయితే పాపైనటువంటి నిన్ను నన్ను ప్రేమించినటువంటి వాడై నీ నా పాపముల కొరకు యేసు ప్రభు సిలువ నెక్కినాడు. మన పాపములతో సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణాన్ని జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో సోదరి సోదరుడా, నిన్ను ప్రేమతో పిలుస్తా ఉన్నాడు. జీవితంలో సమస్తం నష్టపరుచుకొని హృదయం బ్రద్దలు ఏడుస్తున్నావా? నా పాపములు ఎవరు క్షమించగలరని ఎదురు చూస్తా ఉన్నావా? నా జీవితం ఇంతే, నేను ఇంకా బాగుపడలేను అని బాధపడుతున్నావా? ఎవరు తోడు లేరని నిరాశలో ఉన్నావా? యేసు ప్రభు నీకు తోడుగా ఉన్నాడయ్యా. యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఆయన నీ పాపములు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నీ పాపం పోవాలంటే నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎలాంటి క్రయం చెల్లించాల్సిన అవసరం లేదు. నువ్వెక్కడున్నావో ఎక్కడ యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగు అని ఒక చిన్న ప్రార్థన ఇష్టపూర్వకంగా చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. కనుక ఈ లోకంలో నిన్ను పరిశుద్ధపరిచే సాధనం ఏది లేదు. కనుక నువ్వు ఉన్న ఫలంగా యేసు ప్రభు చెంతకురా. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును లోపాత్మ రక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యంలో.